నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము ద్వాదశాధిక శతతమః సర్గః. విభీషణుని రాజ్యాభిషేకము, రాముడు హనుమంతుని ద్వారా సీతకు సందేశము పంపుట. తే రావణవధం దృష్ట్వా దేవగంధర్వదానవాః జగ్ము స్వైః స్వైర్విమానైస్తే కథయంతః శుభాః కథాః. ఆ దేవగంధర్వ దానవులు రావణ సంహారమును చూచి ఆయా వృత్తాంతములను గూర్చి ముచ్చటించుకొనుచు తమ తమ విమానముల మీద వెళ్ళిపోయిరి. రావణస్య వధం ఘోరం రాఘవస్య పరాక్రమం సుయుద్ధం వానరాణాం చ సుగ్రీవస్య చ మంత్రితం అనురాగం చ వీర్యం చ సౌమిత్రేర్లక్ష్మణస్య చ పతివ్రతాత్వం సీతాయా హనుమతి పరాక్రమం కథయంతో మహాభాగా జగ్ముర్హృష్టా యథాగతం. మహాభాగ్యవంతులైన ఆ దేవగంధర్వాదులు ఘోరమైన రావణవధ, రాముని పరాక్రమము, వానరులు చేసిన మంచి యుద్ధము, సుగ్రీవుని ఆలోచనాశక్తి, సుమిత్రాపుత్రుడైన లక్ష్మణుని భ్రాతృస్నేహము, పరాక్రమము, సీత పాతివ్రత్యము, హనుమంతుని పరాక్రమము మొదలైన విషయములు చెప్పుకొనుచు సంతోషముతో వచ్చినట్లుగానే తిరిగి వెళ్ళిపోయిరి. రాఘవస్తు రథం దివ్యమింద్రదత్తం శిఖిప్రభం అనుజ్ఞాయ మహాబాహుర్మాతలిం ప్రత్యపూజయత్. గొప్ప బాహువులు కల రాముడు ఇంద్రుడు పంపిన అగ్ని వంటి కాంతిగల ఆ దివ్య రథమును గూర్చి అనుజ్ఞ ఇచ్చి మాతలిని గౌరవించెను. రాఘవేణాభ్యనుజ్ఞాతో మాతలిః శక్రసారథిః దివ్యం తం రథమాస్థాయ దివమేవోత్పపాతః. ఇంద్రుని సారథి అయిన మాతలి రాముని అనుజ్ఞ పొంది ఆ దివ్యమైన రథమునెక్కి స్వర్గమునకు ఎగిరి వెళ్ళెను. తస్మింస్తు దివమారూఢే సరథే రథినాం వరః రాఘవః పరమప్రీతః సుగ్రీవం పరిషస్వజే. మాతలి రథసహితుడై స్వర్గలోకములోనికి వెళ్ళిన పిమ్మట రథికులలో శ్రేష్ఠుడైన రాముడు చాలా సంతోషించి సుగ్రీవుణ్ణి కౌగిలించుకొనెను.
పరిష్వజ్య చ సుగ్రీవం లక్ష్మణేనాభివాదితః పూజ్యమానో హరిగణై రాజగామ బలాలయం. సుగ్రీవుణ్ణి కౌగిలించుకొని లక్ష్మణుని చేత నమస్కరింపబడినవాడై వానర సముదాయముల చేత పూజింపబడుచు సేనానివాసమునకు వచ్చెను. అథో వాచ సకాకుత్స్థ సమీప పరివర్తినం సౌమిత్రిం సత్వసంపన్నం లక్ష్మణం శుభలక్షణం. పిమ్మట రాముడు తన సమీపమునందున్న సుమిత్రాపుత్రుడు బలసంపన్నుడు శుభలక్షణములు కలవాడు అయిన లక్ష్మణునితో ఇట్లు పలికెను. విభీషణమిమం సౌమ్య లంకాయామభిషేచయ అనురక్తం చ భక్తం చ తథా పూర్వోపకారిణం. సౌమ్యుడా, ఓ లక్ష్మణుడా, మన యందు స్నేహమున్నవాడు, భక్తుడు, ఉపకారము చేసినవాడు అయిన ఈ విభీషణుణ్ణి లంకారాజ్యమునందు అభిషిక్తుని చేయుము. ఏష మే పరమః కామో యదిదం రావణానుజం లంకాయాం సౌమ్య పశ్యేయమభిషిక్తం విభీషణం. రావణుని తమ్ముడైన ఈ విభీషణుడు లంకారాజ్యమునందు అభిషిక్తుడై ఉండగా చూడవలెనని నాకు పెద్ద కోరిక ఉన్నది. ఏవ ముక్తస్తు సౌమిత్రీ రాఘవేణ మహాత్మనా తథేత్యుక్త్వా సుసంహృష్టః సౌవర్ణం ఘటమాదదే. మహాత్ముడైన రాముని మాటలు విని లక్ష్మణుడు అట్లే చేసెదను అని పలికి చాలా సంతోషించుచు బంగారు ఘటమును తీసుకొనెను. తం ఘటం వానరేంద్రాణాం హస్తే దత్వా మనోజవాన్ వ్యాధిదేశ మహాసత్వః సముద్ర సలిలం తదా. గొప్ప బలము కల లక్ష్మణుడు అప్పుడు ఆ ఘటమును వానర నాయకుల చేతిలో ఇచ్చి సముద్ర జలము తీసుకొని రండని మనోవేగము కల ఆ వానరులను ఆజ్ఞాపించెను. అతి శీఘ్రం తతో గత్వా వానరాస్తే మనోజవాః ఆగతాస్తు జలం గృహ్య సముద్రాద్వానరోత్తమాః. పిమ్మట మనోవేగము వంటి వేగము కల వానర శ్రేష్ఠులు అతి శీఘ్రముగా వెళ్లి సముద్రము నుండి జలము తీసుకొని వచ్చిరి. తతస్త్వేకం ఘటం గృహ్య సంస్థాప్య పరమాసనే ఘటేన తేన సౌమిత్రిరభ్యషించద్విభీషణం. లంకాయాం రక్షసాం మధ్యే రాజానం రామశాసనాత్ విధినా మంత్రదృష్టేన సుహృద్గణ సమావృతః. అప్పుడు మిత్రగణముతో కూడిన లక్ష్మణుడు ఒక ఘటమును గ్రహించి విభీషణుణ్ణి సింహాసనము మీద కూర్చుండబెట్టి వేదోక్త విధి ప్రకారము ఆతనిని రామాజ్ఞానుసారము రాక్షసులందరూ చూచుచుండగా లంకకు రాజుగా ఆ ఘటోదకముతో అభిషేకించెను. అభ్యషించస్తదా సర్వే రాక్షసా వానరాస్తథా ప్రహర్షమతులం గత్వా తుష్టువూ రామమేవహ. అప్పుడు అక్కడనున్న వానరులు రాక్షసులందరూ కూడా అభిషేకము చేసిరి. వానరులందరూ చాలా సంతోషించుచు రాముణ్ణే స్తుతించిరి. తస్యామాత్యాజహృషిరే భక్తాయే చాస్య రాక్షసాః దృష్ట్వాభిషిక్తం లంకాయాం రాక్షసేంద్రం విభీషణం. రాక్షస ప్రభువైన విభీషణుడు లంకలో అభిషిక్తుడగుట చూచి ఆతనితో కూడా ఉండు నలుగురు మంత్రులు ఆతని యందు భక్తిగల రాక్షసులు సంతోషించిరి. రాఘవః పరమాం ప్రీతిం జగామ సహ లక్ష్మణః సతద్రాజ్యం మహత్ప్రాప్య రామదత్తం విభీషణః. రామలక్ష్మణులు చాలా సంతోషించిరి. రాముడిచ్చిన ఆ గొప్ప రాజ్యమును పొంది విభీషణుడు చాలా సంతోషించెను. ప్రకృతి సాంత్వయిత్వా చ తతో రామముపాగమత్ దధ్యక్షతాన్ మోదకాంశ్చ లాజాః సుమనసస్తథా ఆజహ్రురథ సంతుష్టాః పౌరాస్తస్మై నిశాచరాః. పిమ్మట విభీషణుడు ప్రజలతో మంచి మాటలు చెప్పి వారికి సంతోషము కలిగించి రాముని వద్దకు వచ్చెను. పౌరులైన రాక్షసులు సంతోషించి ఆతని కొరకై పెరుగు, అక్షతలు, మధుర ఖాద్యములు, పేలాలు, పుష్పములు మొదలైన మంగళ ద్రవ్యములు తీసుకొని వచ్చిరి. సతాన్ గృహీత్వా దుర్ధర్షో రాఘవాయన్యవేదయత్ మాంగల్యం మంగళం సర్వం లక్ష్మణాయ చ వీర్యవాన్. ఎదిరింపశక్యము కానివాడు పరాక్రమవంతుడు అయిన ఆ విభీషణుడు వాటిని గ్రహించి మంగళకరములైన ఆ సమస్త ద్రవ్యములను మంగళప్రదమగునట్లుగా రామునకు లక్ష్మణునకు సమర్పించెను. కృతకార్యం సమృద్ధార్థం దృష్ట్వా రామో విభీషణం ప్రతిజగ్రాహ తత్సర్వం తస్యైవ ప్రియకామ్యయా. రాముడు కార్యము చేసిన ప్రయోజనమును సాధించిన ఆ విభీషణుణ్ణి చూచి ఆతనికి ప్రియము చేకూర్చవలెనను కోరిక మాత్రము చేతనే దానినంతనూ గ్రహించెను. తతః శైలోపమం వీరం ప్రాంజలిం ప్రణతం స్థితం ఉవాచేదం వచో రామో హనుమంతం ప్లవంగమం. పిమ్మట రాముడు పర్వతముతో సమానుడు వీరుడు అయిన అంజలి ఘటించి వినయముతో నిలచి ఉన్న హనుమంతునితో ఈ వాక్యము పలికెను. అనుజ్ఞాప్య మహారాజమిమం సౌమ్య విభీషణం ప్రవిశ్య నగరీం లంకాం కౌశలం బ్రూహి మైథిలీం. ఓ సౌమ్యుడా, మహారాజైన ఈ విభీషణుని అనుమతి పొంది లంకానగరములో ప్రవేశించి సీతకు మా క్షేమము తెలుపుము. వైదేహ్యైమాం కుశలినం సుగ్రీవం చ సలక్ష్మణం ఆచక్ష్వ వదతాం శ్రేష్ఠ రావణం చ హతం రణే. మాటలలో మంచి నేర్పుగల ఓ హనుమంతుడా, నేను లక్ష్మణుడు సుగ్రీవుడు కుశలముగా ఉన్నట్లు, రావణుడు యుద్ధములో చంపబడినట్లు సీతకు చెప్పుము. ప్రియమేతదుదాహృత్య వైదేహ్యాస్త్వం హరీశ్వర ప్రతిగృహ్య చ సందేశముపావర్తితుమర్హసి. ఓ హనుమంతుడా, సీతకు ఈ ప్రియవృత్తాంతము తెలిపి ఆమె చెప్పు సందేశమును తీసుకుని తిరిగి రమ్ము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే ద్వాదశాధిక శతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.